హాయ్ అండి, welcome to our channel, it's me Naga. ఈరోజు టాపిక్ వచ్చేసి నలుగురు ఏమనుకుంటున్నారో. నిజమే, ఇప్పుడు మీ ఇంట్లో పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ నలుగురు వచ్చేసి, అయ్యో మీకు ప్రాబ్లం వచ్చింది, ఇలా చేయండి అలా చేయండి, మేము మీకు సాయం చేస్తాం, మేము వెనక మేమున్నాం, ఎందుకు భయపడుతున్నారు అని ఏదో సినిమాల్లో డైలాగులు కొడతారు చూసారా? అలా ఎప్పుడైనా ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఓదారుస్తారా? లేదు కదా. పోనీ పొరపాటున నువ్వు మంచి పని చేయాలనో, లేదంటే నువ్వు బాగుపడటానికో, లేదన్నా ఏదైనా స్టార్ట్ చేసో అట్టర్ ఫ్లాప్ అయ్యి నువ్వు దేంట్లో అన్న ఇరుక్కుపోయావనుకో, అప్పుడు ఆ నలుగురు వచ్చి లేదు లేదు వీడు చాలా మంచోడు, ఏదో బాగుపడటం కోసం ఇలా చేస్తే మిస్ఫేల్ అయ్యి ఇరుక్కుపోయాడు, అలా కాదు వాడి గురించి మాకు బాగా తెలుసు అని ఆ నలుగురు వచ్చి కనీసం నీ ముందో లేదంటే ఆ గొడవ చట్టిన చోట కాకుండా వాళ్ళు నలుగురు కూర్చున్న చోట మాట్లాడుకుంటున్నారా? అబ్బే లేదండి. పొరపాటున ఎక్కడైనా ఇంత ఇంత లిటికేషన్లో నువ్వు దొరికావనుకో, అప్పుడేం చేస్తారో తెలుసా? ఇవన్నీ చేయరు. కానీ అదిగోండి, ఆ బస్ స్టాండ్ సెంటర్ దగ్గర నుంచి మీ వీధి వరకు వచ్చేలోపు ఆ వార్తని తాలింపు పెట్టేసి పులిహార పులిహార కలిపేసి పిసికేసి రచ్చ రచ్చ చేసేసి మీ పరువు తీసి వదిలిపెడతారండి. అలాంటి నలుగురు కోసం మీరు ఆలోచిస్తున్నారా? మన బుర్రలో ఒక మంచి ఐడియా వస్తే అది బయటకు అలా తీసే లోపే మధ్యలోనే స్టక్ అయిపోద్ది. ఎందుకో తెలుసా? నీకు చేతకాక కాదు, లేదంటే నీకు సపోర్టు లేక కాదు, నీకు నువ్వే సపోర్టు, తర్వాత అవతల వాళ్ళ సంగతి, నీకు నువ్వే సపోర్టు. కానీ అయ్య బాబు ఇలా చేస్తే ఇప్పుడు ఈ నలుగురు ఏమన్నా అనుకుంటారో ఏమో, ఇప్పుడు ఊళ్ళోకి వెళ్తే ఏమనుకుంటారో, నన్ను ఎలా చూస్తారో అని భయం. అసలు ఎవరండి ఈ నలుగురు? మనం పుట్టినప్పుడు ఆ నలుగురు లేరు, మనం దరిద్రాల్లో ఉన్నప్పుడు అనుకునే నలుగురు రారు, మనం గిలగిలగిలగిల కొట్టేసుకుని బాధలో ఉన్నప్పుడు కూడా ఆ నలుగురు రారు. లేకపోగా ఏదన్నా ఇంత ఇంత జరిగిన దాన్ని ఇంత పొడుగు సాగదీసి ఊరంతా టామ్ టామ్ చేసేసి నిన్ను రచ్చగలాగిన నలుగురు గురించి మనం ఆలోచిస్తున్నాం చూసారా? అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, మనకంటే తోపులు ఎవరు లేరండి. అలా ఆలోచించబట్టే మనం అక్కడెక్కడో అక్కడే ఉండిపోయాం. ఓకే, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నీ మనసులో ఏముంది? సపోజ్ నువ్వు బీటెక్ చేసావు, కానీ నీ దగ్గర ఒక ఐడియా ఉంది. పేడ నుంచి బయోగ్యాస్ తయారు చేసి ఒక ప్రాజెక్ట్ సక్సెస్ చేస్తే 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో అట్లీస్ట్ ఒక జాబ్ చేస్తే ఎంత సంపాదన వస్తుందో అంతకంటే ఎక్కువే వస్తుందని నీకు తెలుసు. కానీ నువ్వేం చేస్తావు?
అరే వీడేంట్రా గ్యాస్తో పేడంటున్నాడు, బయోగ్యాస్ అంటున్నాడు, ఉద్యోగం చేయలేక ఏదో సొల్లు కబుర్లు అన్నీ చెప్తున్నాడు అని చెప్పేసి నీ పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే నీ మంచి ఐడియా పక్కన పడేసి అన్నీ మూసుకొని ఉద్యోగం జాబ్ చేస్తావు. సర్లే ఉద్యోగం చేస్తున్నావు, అలాగైనా నలుగురు ఏమన్నా అనుకోకుండా ఉంటున్నారా? ఉండరు. అరే ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాడు రా ఈ ఉద్యోగం, అదే జీతం, ఛీ టాలెంట్ లేదు పాడులేదు, ఎవరో రికమెండేషన్ మీద వేయించుంటాడురా అని అలా కూడా అంటారు. ఇటు నీ టాలెంట్ను పక్కకు పెట్టేసి ఏదో గోబర్ గ్యాసు ఆ ఐడియా వచ్చిందాన్ని కూడా పక్కన పెట్టేసి ఈ నలుగురు ఏమనుకుంటున్నారని నేను ఒక పక్క నువ్వు జాబ్ చేస్తున్నా అక్కడ కూడా ఆ నలుగురు అనేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇలా నువ్వు ఏది చేసినా సరే ఆ నలుగురు ఖచ్చితంగా నీ చుట్టూ ఉంటారు. ప్లస్ అయితే మైనస్ అని చెప్తారు, అదే మైనస్ అయితే 4 రెట్లు, 5 రెట్లు, 10 రెట్లు మైనస్ అని చెప్పి చెప్తారు. కాబట్టి అలాంటి నలుగురు కోసం ఆలోచించి కనుక నువ్వు ఏమైనా ఆపేసుకున్నా లేదంటే ఏవైనా చేయాలనుకొని ఆగిపోతే మాత్రం ఒక 40-45 సంవత్సరాల తర్వాత దారుణంగా ఏడుస్తావు కూర్చొని, పక్కా. ఇది మాత్రం నీ life మొత్తంలో నీ గురించి అసలు చెడు చెప్పకుండా, లేదంటే నీ గురించి ఎవ్వడు చెడుగా ఎక్కడ మాట్లాడకుండా ఏ రోజైనా గడిచిందా? ఏదో ఒక టాపిక్ మాట్లాడతారు, నా గురించి కాకపోతే నీ గురించి, లేదా వేరే వాళ్ళ గురించి. ఒక టాపిక్ తెలుస్తుంది, ఆ టాపిక్ అయిపోయేలోపే ఇంకొకళ్ళు దాటేస్తారు, వాళ్ళని వదిలేస్తారు, ఇంకొకటి గురించి స్టార్ట్ చేస్తారు. ఇతన్ని 4 రోజులే చెప్పుకుంటారు, తర్వాత ఇంకో అది ఉండదు. అలాగే విడతల వారీగా అందరినీ బఠానీలు నమిలేటట్టు నమిలేస్తారండి ఈ నలుగురు. సో నువ్వు కూడా అందులో ఒక బఠానీవే. నిన్ను 4 రోజులు నములుతారంతే, జీవితాంతం నిన్నే నములుతూ కూర్చోరు. వాళ్ళకంత మూడు ఉండదు. ఎందుకంటే వాళ్ళకెప్పుడు ఫ్రెష్ ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారనమాట. ఎవడి జీవితాన్ని ఆగం చేద్దామా, ఎవడు దొరుకుతాడా, ఒకటికి పదేసి ఎవడి గురించి చెప్దామా అని ఫ్రెష్ క్యాండిడేట్ని, ఫ్రెష్గా సొసైటీలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని పట్టుకుంటారు. అందుకని వాళ్ళు మారరు. అలాగని వాళ్ళు ఏదైనా అనుకుంటున్నారని నువ్వు మారావనుకో, అది మన కర్మ. ఈ రోజు నుంచైనా దయచేసి నీకు ఎలా చేయాలనిపిస్తుంది, ఏం చేయాలనిపిస్తుంది అది చేసేయి. కానీ అందులో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, దానికి ఫుల్ రెస్పాన్సిబిలిటీ నువ్వు మాత్రమే తీసుకో.
అంతేగాని వాళ్ళు చేయమన్నారు చేశాను, లేదంటే వీళ్ళు సలహా ఇచ్చారని చేశాను అని ఇలాంటివి చెప్పకు. నిర్ణయం తీసుకునే ముందు నువ్వే 4 సార్లు ఆలోచించుకో. నిర్ణయం తీసుకున్నాక మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాని గురించి మాట్లాడకు. ఎందుకంటే ఎలా జరిగేది అలాగే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలని మొదలు పెడతారు, అవునా కదా? తర్వాత దాని మీద అతను ఎంత ఫైట్ చేస్తున్నాడో, ఎంత స్ట్రాంగ్గా పట్టుకున్నాడో అనే దాని మీదే సక్సెస్ అవుతాడా ఫెయిల్యూర్ అవుతాడా అనేది డిసైడ్ అయిపోతుంది. నిజంగా నలుగురు అనేవాళ్ళు చాలా చెడ్డోళ్ళండి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఏముండదు. ఎప్పటికైనా మనం ఏ పరిస్థితిలో ఉన్నా ఆ నలుగురు మన గురించి బ్యాడ్గానే చెప్తారు ఖచ్చితంగా. ఒకవేళ నీ ముందు శభాషమ్మ ఎరగదీశా అని చెప్పినా కూడా అటు వెళ్ళగానే, ఇప్పుడు నేను బాగా సిటీ వెళ్ళేసి బాగా కష్టపడి సంపాదించి 1 కోటి రూపాయలు సంపాదించుకొని వచ్చాను అనుకోండి, నా ముందు వచ్చి అబ్బా శభాష్రా బాగా కష్టపడ్డావు బాగా సంపాదించుకొని వచ్చావు శభాష్రా అంటాడు. అవతలకి వెళ్ళగానే ఏమంటారు తెలుసా? అతను 1 కోటి రూపాయలు సంపాదించాడంట్రా, ఏమన్నా న్యాయంగా సంపాదించాడు అనుకుంటున్నావా? ఏమో ఎవరినెత్తిన చేయి పెట్టేశాడో, హైదరాబాద్లో అంట వీళ్ళందరూ కలిసి ఏదో చేశారంట్రా, అది దొరికితే ఎప్పటికైనా రిస్కే. ఈరోజు ఏదో వీడు కారులో తిరుగుతున్నాడు కానీ రేపొద్దున ఎప్పుడో మూసేస్తారా అని అవతలకెళ్ళి చెప్పేస్తారు. అంటే ఏంటి, నీ కష్టం నీ తెలివితేటలు ఒరిజినల్గా నువ్వు కష్టపడి సంపాదించుకున్నా వాళ్ళు ఇదే మాట్లాడతారు, ఇదే చెప్తారు. మరి అలాంటి ఆ నలుగురు ఐదుగురు ఏడుగురు కూర్చొని చెప్పుకున్న ఎదవ బాతాకాని గురించి తలలు పట్టేసుకొని నేనెందుకు ఈ స్టెప్ తీసుకోలేకపోతున్నాను, నేనెందుకు ఆలోచించలేకపోతున్నాను అని ఎప్పుడన్నా ఆలోచించారా? లేదు కదా. ఇప్పుడు ఒకసారి కూర్చొని ఆలోచించండి. ఎప్పుడైనా పాజిటివ్గా నీ గురించి మంచిగా అన్నారా? అనరండి. నేను చెప్తున్నా కదా, మనం ఎప్పుడైనా సరే బాధలో ఉండాలి, లేదంటే సహాయం కోరుకునే స్టేజ్లో ఉండాలి. అప్పుడు మాత్రమే నీ చుట్టూ ఉన్న సొసైటీ నిన్ను ఓదారుస్తుంది. అది కూడా అంటే ఏం పర్లేదురా ఈరోజు కాకపోతే రేపు అని. కానీ నువ్వు బాగుపడిపోతున్నావు, కొత్తగా ఆలోచిస్తున్నావు అంటే మాత్రం తిడతారు. అవసరమా నీకు? మీ వాళ్ళు కూలి పనికి పోతున్నారు, నువ్వేంట్రా ఏదో కాలేజీ చదివించండి 2 లక్షలు అప్పు అయినా బాధలేదు ఎరగదీసేస్తా అంటున్నా, ఏ లోకల్ కాలేజీలో చదువుకోలేవా, అందరూ చదువుకోవట్లేదా అంటారు. పోనీ వాళ్ళ కొడుకు ఏమన్నా ఇక్కడ లోకల్లో చదువుతున్నాడా అంటే అతను ఎక్కడో మెడ్రాసు ముంబై ఎక్కడెక్కడో చదువుతున్నాడు. ఏం అంటే వాళ్ళ కొడుకు ఎక్కడెక్కడో చదవాలి, మనోడు మాత్రం ఇక్కడే చదవాలి. అంటే మనం వాళ్ళకి అక్కడ లోకువ.
అంతేకాని మన నాన్న అప్పు చేసి చదివిస్తే మనమందరం రోడ్డున పడిపోతాం, అయ్యో వీళ్ళ కాపురం పాడైపోతుంది అనేది వాళ్ళ కాన్సెప్ట్ కాదండి. వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే పొజిషన్లో ఉండాలి, మిగతా వాళ్ళందరూ అయ్యా అయ్యా అంటూ ఉండాలి. అందుకని ఎప్పుడైనా ఒక పని చేసేటప్పుడు ఫస్ట్ అది సక్సెస్సా ఫెయిల్యూరా అని కాకుండా, ఆ పని చేసినప్పుడు నీకు కిక్ దొరుకుతుంది, నువ్వు అలసిపోవట్లేదు, దానివల్ల నేను రోడ్డు మీద పడకుండా ఉంటాను, నా వెనుక ఉన్న వాళ్ళందరూ హోప్స్ కోల్పోకుండా ఖచ్చితంగా ఆ పాయింట్ ఏదైనా సరే నేను చూపించగలను అని చెప్తే మాత్రం కళ్ళు మూసేసుకొని చేసేసుకోవచ్చండి. ఏది జరిగితే అది జరిగిద్ది. కాదు నేను ఫస్ట్ సేఫ్ గేమ్ ఆడతాను, ఇదంతా కాదు బాబోయ్ వీళ్ళతో మాటలు అనిపించుకోవడం లేదు నేను అని చెప్పి బుద్ధిమంతుల్లాగా సొసైటీలోకి దిగుతావు. దానిలో అయినా 100% సక్సెస్ అవుతావా? నీ దగ్గర ప్రూఫ్ ఉందా? రాసిస్తావా నువ్వు? ఇవ్వవు. మరి చివరికి ఏం సాధిద్దామని? ఎందుకింత హార్ష్గా చెప్తున్నా అంటే, ఇక్కడ చనిపోయే 100 మందిలో ఖచ్చితంగా 90 మంది గొప్ప వాళ్ళ ఆలోచనలు, గొప్ప గొప్ప థాట్స్, బాగా కష్టపడే మనస్తత్వం ఉన్నా సరే ఆ నలుగురిని, ఆ నలుగురు కోసం, ఆ నలుగురు ఏమనుకుంటున్నారు అనే భయంతో తప్ప తల్లిదండ్రుల మీద భయం మీదనో భక్తితోనో లేదంటే ఇది చేస్తే మన ఫ్యామిలీకి ఎంత ఎఫెక్ట్ అవుతుందో మాత్రం అనేది మాత్రం కాదు. ఫస్ట్ బయట వాళ్ళ గురించే ఆలోచిస్తావు. ఎవరు ఈ బయట వాళ్ళు ఎవరు అసలు? ఇప్పుడు నీ దగ్గర ఒక కారు ఉందండి, అందులో ఎప్పటి నుంచో తిరుగుతున్నావు, నడుపుతున్నావు, నీకు బాగా అవసరం వచ్చింది. ఈ కారు అమ్మితే తప్ప అప్పు తీరదు. 1,00,000 రూపాయలు అప్పు ఉంది, ఆ కారు అమ్మితే 1,00,000 రూపాయలు అప్పు తీరిపోద్ది. నీ మెంటల్ టెన్షన్ కూడా తగ్గిపోయి హ్యాపీగా ఉంటావు. అలాంటప్పుడు కారు అమ్మేసేయాలి. అలా కాకుండా వామ్మో మొన్నటిదా కారులో తిరిగాడు, ఇప్పుడు బైకుల మీద పెట్టి తిరుగుతున్నాడు, ఓహో వీడిది అప్పుడే అయిపోయిందిరా అని జనం ఏమన్నా నలుగురు అనుకుంటారేమోనని చెమటలు పట్టేసి ఆ కారు అమ్మకుండా అప్పు తీరకుండా ఉన్న టెన్షన్ అంతా బుర్రలో పెట్టేసుకొని ఎవరో అడుగుతారని చెప్పేసి నువ్వు అంత హెవీగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం అవసరమా? ఇప్పుడు నువ్వు ఇల్లు అమ్మేస్తే అప్పులు తీరుతాయి, కానీ ఊళ్ళో పరువు పోద్ది. ఇప్పుడు నువ్వు ఊళ్ళో పరువు పోతే, ఊళ్ళో తిరగకపోతే ఊళ్ళో వాళ్ళందరూ భోజనం మానేసి అయ్యో పాపం బంగారంలో బతికేవాడు ఇల్లు అమ్మేశాడు అని నీ గురించి బాధపడిపోతారనుకుంటున్నావేమో. 4 రోజులు చెప్పుకుంటారు, కేవలం 4 రోజులే చెప్పుకుంటారు, ఇల్లు అమ్మేశారంట్రా, వాడంతా ఓవర్ యాక్షన్ చేస్తాడులే.
అంతే, వాడికి దోల తీరిపోవాల్సింది అంతే అని 4 రోజులు చెప్పుకుంటారు. తర్వాత షిఫ్ట్ మారిపోద్ది. తర్వాత ఇంకొకడేదో అమ్ముకుంటాడు, వాడి మీద పడిపోతారు. ఇంకొకడేదో చేస్తాడు, వాడి గురించి చెప్పుకుంటారు. అలాగా ఒక్కొక్కరిని వేసుకుంటూనే ఉంటారు. అందుకని వాళ్ళ కోసం మీ మెంటల్ థింగ్స్ని, నీ ఎదుగుదలని కానీ వాళ్ళ మాట మీద డిపెండ్ చేయకు. ఈరోజు అమ్మేస్తే అది సెటిల్ అయిపోయి ఇంకెప్పుడు ఆ తప్పును నేను చెయ్యను, నెక్స్ట్ దానికి 10 ఇంతలు సంపాదించి సెటిల్ అవుతా అనే దమ్ము నీకుంటే అమ్మేసేయి, అప్పు తీర్చేసేయి. ఎవరైనా అడిగితే అవును అమ్మేసా, నా పరిస్థితి ఏం బాగాలేదు, ఇంకా ఏమన్నా ఇంకా ఎక్స్ట్రా మాట్లాడారనుకోండి, పోనీ ఆ 10 లక్షలు నువ్వు ఇచ్చేసే, నేను అమ్మను కానీ అని చెప్పు. ఒక్కసారి నువ్వు చెప్పాల్సిన టైంలో సరైన సమాధానం చెప్పకపోతే నువ్వు చేతగాని వాడవుతావు. హలో, ఇవి అంత ముందుల రోజులు కావండి, వాళ్ళ పాపాన వాళ్లే పోతారు ఇంకోటి ఇంకోటి అనుకోవటానికి. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడంటండి. ఇప్పుడు నేను ఎక్కడికో వెళ్ళిపోయి అవన్నీ చెప్పను, భాగవతాలు అవన్నీ ఏం చెప్పను, జస్ట్ మామూలుగా చెప్తున్నా. అప్పుడు అర్జునుడు అన్నాడంట, నా పక్కన ఉన్న వాళ్ళందరూ అన్నయ్యలు కజిన్స్ అవుతారు, వాళ్ళందరూ నా చుట్టాలే, రక్త సంబంధం మాది, నువ్వేమో ఇప్పుడు యుద్ధం చేయమంటున్నావు, అవసరమా మనకి యుద్ధం అంటాడంట. అప్పుడు శ్రీకృష్ణుడు యుద్ధం అనివార్యమైనది, ఇప్పుడు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అక్కడ పాయింట్ ఏంటంటే యుద్ధం జరగకపోతే చాలా ఎఫెక్ట్ అయిపోతాయి. కేవలం నీ కుటుంబం మాత్రమే కాదు, మిగతావన్నీ కూడా పోతాయని చెప్పాడు. కాబట్టి ఒక్కసారి నీ జీవితం కోసం నువ్వు యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఎవరో ఏదో అనుకుంటారు, ఏదో నామోషి వచ్చేస్తుంది, రేపు తల ఎత్తుకొని తిరగలేను, ఇవన్నీ కాదు. తల మీద ఎంత బరువు పెట్టుకొని తల ఎత్తుకొని తిరుగుతావా, లేక భారం మొత్తం దించేసుకొని ఫ్రీగా హ్యాపీగా తల దించుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోతావా? నేనైతే తల దించుకొని నవ్వుకుంటూ హ్యాపీగా ఫ్రీగా ఉంటానండి. వాళ్ళెవరో సంతోషం కోసం, వాళ్ళెవరో శభాష్ అంటం కోసం మనం బ్రతకటం ఏంటి? ఈ తలపోట్లన్నీ ఏంటి? ఈ రచ్చంట ఏంటి అసలు? అందుకే ఆ నలుగురు అనే పదం చాలా చెడ్డది. అలా అని ప్రతి ఒక్కరూ అలా ఉంటారంటలేదు నేను. నువ్వు రిస్క్ చేసి నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు బ్రతికి ఒక స్థాయికి వచ్చిన తర్వాత మళ్ళీ నీకు కూడా మనుషులు వస్తారు, జనాలు వస్తారు. దాంట్లో బెస్ట్ ఏంటి అనేది ఆటోమేటిక్గా నీకు తెలిసిపోద్ది. ఉండాల్సిన వాళ్ళు నీతో ఉంటారు, చెప్పుకునే వాళ్ళు నీతో ఉంటారు. చెప్పుకునే వాళ్ళని చెప్పుకొనివ్వండి, వాళ్ళ క్యారెక్టర్స్ అవే, వాళ్ళ బుద్ధులు అంతే. చర్చించుకొని నీకు కూడా వచ్చేవాళ్ళు, నీతో పాటు ఉండేవాళ్ళు నువ్వు రమ్మన్నారారు, అలాగే పొమ్మన్నా పోరు. అర్థమవుతుందండి? ఎవరిని ఎక్కడా డబ్బులు ఇచ్చి ఫ్రెండ్షిప్ చేయలేం కదా. అలాగే స్తోమత చూపించి చుట్టాలని పోగేసుకోలేము. కావాల్సిన వాళ్ళు ఎవరో, మనకు కావాల్సిన వాళ్ళు ఎలా ఉంటారో అనేది మనం మాట్లాడుకుందాం. చివరికి ఒకటి చెప్పనా, ఇలాంటి నిజాలు తెలుసుకోకుండా చాలామంది కుమిలిపోతున్నారు కాబట్టి నేను మొహమాటం లేకుండా అన్నీ మాట్లాడుతున్నానండి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే ఫస్ట్ మీరు లైక్ చేయాలి, అది కూడా మీకు నచ్చితేనే. నేను ఎక్స్పెక్ట్ చేసేది ఓపెన్గా బ్రతకమని, సిగ్గు శరం వదిలేయమని బతకమని కాదు. నీ హ్యాపీనెస్ కోసం నువ్వు రియల్ రాయల్గా ఉండటం కోసం నువ్వు పుట్టినప్పుడు నీ తల్లిదండ్రులు ఏ స్థాయిలో ఉన్నారో నీకు తెలియదు. కానీ నువ్వు ఎదిగినప్పుడు, నువ్వు ఎదిగి ఒక స్టేజ్కి వచ్చినప్పుడు మీ అమ్మా నాన్న ఏ స్టేజ్లో ఉండాలి, నీ పెళ్ళాం పిల్లలు అనేది ఏ స్టేజ్లో ఉండాలో నీ చేతిలో ఉంది. ఆ నలుగురు గురించి ఆలోచించి నీ పనులు ఆపకండి. వాళ్ళేదో అంటారని నీ పనులు ఆపుకోవటం 100కి 200% తప్పు నీదే, వాళ్ళది కాదు. వాళ్ళకది టైంపాస్, సినిమా చూడటం లాంటిది. మరి నీకు నీ బ్రతుకు ఇంపార్టెంట్. అందుకని నీ బ్రతుకులోకి వెళ్ళిపో. అక్కడ అన్నీ చూసుకొని అందరి సలహాలు అడిగేసుకుంటూ పోతే అలాగే సక్సెస్ అవుతాయనుకుంటే కనుక అసలు ఫెయిల్యూర్ అనేవాళ్ళు ఉండరు ప్రపంచంలో. మరెందుకు అలా ఆలోచిస్తున్నారు? నిన్ను ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళ కొడుకులు, వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ బ్రదర్సు సిస్టర్సు అందరూ ఏమంత గొప్పగా లేరు. అన్ని మేకపోతు గాంభీర్యాలు అంతే ఈ సొసైటీలో. కాబట్టి నీ life నువ్వు 1కి 4 సార్లు ఆలోచించుకొని డెసిషన్ తీసుకో, మంచి డెసిషన్ తీసుకో, కష్టపడు. కష్టపడితే సక్సెస్ అవుతావు. అంతేకాని మనం కష్టపడి మనం మంచి పని చేసేటప్పుడు ఆ నలుగురు గురించి ఎందుకు ఆలోచించాలి? ఇదండి టాపిక్ ఈరోజు. కాబట్టి మంచి పని చేసేటప్పుడు చుట్టూ ఉన్న నలుగురు గురించి ఆలోచించకండి. మనం చేసేది మంచి పని, మనం నిజాయితీగా చేసేటప్పుడు ఎవరికి ఎందుకు దొడవాలి? ఓకేనండి, ఇదండి ఈరోజు టాపిక్. మీకు కనుక ఈ టాపిక్ నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.